1.5 చెప్తున్నాను. రాత్రి ఈనింది.
రాత్రి అయితే ఈనింది. లక్ష
5,000 అని చెప్తున్నా. ఇంతకుముందు ఏంటంటే 12, 13 పిండింది పూటకి.
12.
రోజు పైన 25 లీటర్ల పాలు పిండింది. రెండో ఈతకి.
ఇప్పుడు రోజు మీద 25 లీటర్లు.
అవును.
ఇప్పుడు రెండో ఈత.
రెండో ఈత. పై ఆలు లాగినాయి.
పేదోడా అది?
పేదోడ.
అది 1,08,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇప్పుడు మిల్క్ అయితే పిండుతున్నారు. ఎప్పుడు ఈనింది అది?
రాత్రి.
రాత్రి ఈనింది.
రాత్రి తీసాం ముర్రుపాలు ఒక 6 అయింది. మళ్ళీ వెళ్ళిపోయి తీసాం. జున్ను పాలు.
జున్ను పాలా ఇప్పుడు?
అవును.
జున్ను పాలకి అయితే పిండుతున్నారు ఇప్పుడు. అది ఇది అడ్రస్ వచ్చేసి గంటావూరు, పలమనేరు దగ్గర, శ్రీనివాసులు నాయుడు అన్న దగ్గర. ఎప్పుడు ఎనీ టైం అయితే 365 రోజులు 10, 15 ఆవులు అయితే అన్న దగ్గర అయితే ఉంటాయి. ఎవరన్నా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి.